ఎక్కడైతే నీకు వ్యతిరేకత లేస్తున్నారో ప్రభు తండ్రి, ఆ వ్యతిరేకతల కాడి విరగొట్టండి నాయన. అయ్యా, నీకు వ్యతిరేకంగా లేస్తున్న ప్రతి చీకటి యేసు నామములో తండ్రి లయమైపోవాలా ప్రభు తండ్రి. ఒక్కొక్కరిని ముట్టి స్వస్థపరచు నాయన. ఈ ఉపవాసం 3 దినాల ఉపవాసం ప్రార్థనలో ప్రభు తండ్రి నీ నూతనమైన ఆత్మ ప్రతి బిడ్డ పొందుకొనును గాక తండ్రి ప్రభా. అనేక మందికి రక్షణ అనేది వచ్చును గాక తండ్రి. అనేక మంది రక్షణ అనేది వచ్చును గాక తండ్రి ప్రభా. అనేక మంది విడుదల పొందుకొనును గాక తండ్రి. అనేక మంది విడుదల పొందుకొనును గాక తండ్రి. అయ్యా, నువ్వు ముట్టండి ప్రభు తండ్రి, సహాయం చేయండి నాయన. అయ్యా, ఒక్కొక్కరి హృదయాలు తట్టండి ప్రభు తండ్రి. ఒక్కొక్కరు గుర్తు చేసుకోండి నాయన. ఒక్కొక్కరు గుర్తు చేసుకోండి నాయన. ఒక్కొక్కరు గుర్తు చేసుకోండి నాయన. ఏసయ్యా, ఏసయ్యా నీకు వందనాలయ్యా. ఏసయ్యా నీకు వందనాలయ్యా. ఏసయ్యా నీకు వందనాలయ్యా. ఏసయ్యా నీకు వందనాలయ్యా నాయన. వందనాలు ఏసయ్యా, వందనాలు ఏసయ్యా, వందనాలు ఏసయ్యా, వందనాలు ఏసయ్యా. అందరూ అడగండి, ప్రభువా నాకు మారు మనసు దయచేయండి నాయన, నా మనసును మార్చండి ప్రభు తండ్రి. ఈ ఉపవాసంలో నీ శక్తిని చూడాలయ్యా. ఎన్నో సంవత్సరాల తరబడి ఉంటున్న ఈ శాపాన్ని కొట్టివేయబడును కాక తండ్రి ప్రార్థన చేయండి. సహోదరి సహోదరులు, వ్యర్థంగా ఉండకు. నీ కుటుంబంలో మార్పు చెందడానికి, నీ కుటుంబంలో మనసు మార్చడానికి, నీకున్న బంధకాలు తెగిపోవాలంటే దేవుడు చేస్తున్న కార్యము ఒక పశ్చాత్తాప మనసు నీలోనికి రావాలి నాయన. కనికరించండి నాయన, కృప చూపించండి నాయన, విడుదల కలుగచేయండి అయ్యా. యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, మహిమగల దేవానికి స్తోత్రమయ్యా, మహోన్నతుడానికి స్తోత్రమయ్యా, మహాగణుడానికి స్తోత్రం నాయన. కృపా సత్య సంపూర్ణుడా నీకు వందనాలయ్యా, వందనాలయ్యా. మమ్మల్ని కనికరించండి. అందరు స్తుతి చెప్పండి, స్వరమెత్తి స్తుతి చెప్పండి. అందరూ స్తుతి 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 స్తుతి. అదే విధంగా గట్టిగా స్తుతి చెప్పండి. అందరూ గట్టిగా స్తుతి చెప్పండి, గట్టిగా అందరూ స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. అందరూ గట్టిగా బిగ్గరగా స్తోత్రం, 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 స్తోత్రం. ఏ బిడ్డ అయితే నీ సన్నిధిలో గోచాడుతుందో ప్రభు తండ్రి, ఏ బిడ్డ అయితే నీ సన్నిధిలో ఉపవాసం ఉందో ప్రభు తండ్రి, ఏ బిడ్డ అయితే నీ సన్నిధిలో ప్రభు తండ్రి ఆశపడి ఎదురు చూస్తున్నారో ప్రభు తండ్రి, వారికి స్వస్థత కలగాలయ్యా, వారికి స్వస్థత జరగాలయ్యా, వారికి స్వస్థత కలగాల ప్రభు తండ్రి, వారికి స్వస్థత జరగాల ప్రభు తండ్రి. నిండు మనసుతో హృదయాలతో వారు అడుగుతుండగానే ప్రభు తండ్రి ఒక్కొక్కరిని ముట్టి స్వస్థపరచు నాయన. ఈ ప్రారంభంలో నాయన ప్రభు తండ్రి మూడో దినాన గొప్ప అద్భుతాలు సంఘం చూడాలయ్యా. మూడో దినాల ప్రభు నీ మహిమ చూడాలయ్యా. ఇది ప్రారంభం నాయన ప్రభు తండ్రి. రేపు జరుగుతున్న నైట్ ప్రార్థనలో ప్రభు తండ్రి అనేక మంది తండోపతండంగా జనము కదిలి రావాలి ప్రభు తండ్రి. సాయంత్రకాల సమయంలో జరుగుతున్న ఆరాధనకు ప్రభు తండ్రి అనేక మంది నడిపించబడును కాక తండ్రి, అనేక మంది వచ్చును కాక తండ్రి ప్రభు తండ్రి. అయ్యా నడిపించండి నాయన, అయ్యా నడిపించండి నాయన, మాకున్న బంధకాలు తెంచివేయండి నాయన. అయ్యా మీ వైపు మా చేతులు ఎత్తి ప్రార్థన చేస్తున్నామయ్యా, మీ వైపు మా రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నామయ్యా నాయన. కృప చూపించండి, సహాయం చేయండి అయ్యా. అయ్యా కృప చూపించండి.
సహాయం చేయండి అయ్యా. అయ్యా కనికరించండి, కృప చూపించండి నాయన. కనికరించి కృప చూపించండి నాయన. నీ కనికరం మాపై ఉంచండి నాయన. నీ జాలి మాపై ఉంచండి నాయన. అయ్యా నీ జాలి మాపై ఉంచండి నాయన. ఒక్కొక్కరిపై నాయన ప్రభు నీ హస్తాన్ని చాపండి నాయన. ఏ బిడ్డైతే చీకటిలో ఉందో ప్రభు తండ్రి, ఏ బిడ్డైతే తెలిసి తెలియక చేస్తున్న ప్రతి పొరపాటు ప్రభు తండ్రి క్షమించండి నాయన. యేసయ్యా నీకు స్తోత్రమయ్యా. మహిమగల తండ్రి నీకు స్తోత్రమయ్యా. మహోన్నతుడా నీకు స్తోత్రమయ్యా. మహానీయుడా నీకు స్తోత్రమయ్యా. ముట్టండి నాయన, ముట్టండి నాయన. స్తుతి చెప్పాలందరూ. కనికరించే దేవుడు ఆయన. ఆయనతో ఒక్కసారి అడగండి, యేసయ్యా నీవు నాకు హృదయంలోకి రా యేసయ్యా, నువ్వు దేవుడు అని నమ్ముచున్నానయ్యా. నా కుటుంబంలో శాంతి లేదయ్యా, నా కుటుంబంలో సమాధానం లేదయ్యా, నెమ్మది లేదయ్యా. నెమ్మదినిచ్చే దేవుడు అంట కదా ప్రభు తండ్రి. నా కుటుంబంలో సమాధానం కలగచేయండి అయ్యా. ఈ 3 దినాలు ఉపవాస ప్రార్థనలో నాయన నీ సన్నిధిలో గడుపుతున్న ఈ సమయాలను బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాం ప్రభు తండ్రి. అయ్యా ఈ దేశానంతా ఈ ప్రభు నీ స్వాధీనంలో తీసుకోండి ప్రభు తండ్రి. చుట్టుపక్కల ప్రాంతాల అనేక ఆత్మలు ఈ స్థలానికి వచ్చును కాక తండ్రి. నీకు వ్యతిరేకతల కాడి విరగొట్టబడును కాక తండ్రి. నీకు వ్యతిరేకతల ప్రతి మాంత్రిక కట్టు తెగిపోడు కాక తండ్రి. మంత్రక్రియలు లయమైపోడు కాక తండ్రి. చీకటి శక్తులు లయమైపోడు కాక తండ్రి. భానుమతి శక్తులు లయమైపోడు కాక తండ్రి. ఒక్కొక్క బిడ్డను ముట్టి స్వస్థపరచండి నాయన. ఒక్కొక్క బిడ్డను ముట్టి విడుదల కలగచేయండి ప్రభా. ఒక్కొక్క బిడ్డకు లయం చేయండి ప్రభా తండ్రి. మంచి విడుదల కలగచేయండి అయ్యా. అందరూ ఆవలింపులు కాదు కానీ గంతరి అందరూ స్తోత్రం చెప్పాలి బిగ్గరగా అందరూ. యేసయ్యా నీకు స్తోత్రమయ్యా. మహిమగల తండ్రి నీకు స్తోత్రమయ్యా. కృపా సత్య సంపూర్ణమైన దేవానికి స్తోత్రమయ్యా. నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్ముడు నీకు స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్ముడు నీకు స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మ దేవుడు నీకు స్తోత్రమయ్యా. హల్లెలూయా నీకు స్తోత్రమేసా, స్తోత్రమేసా, నీకు స్తోత్రమేసా, నీకు స్తోత్రమేసా, స్తోత్రమేసా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రక్తమే జయం. అందరం గట్టిగా యేసు రక్తమే జయం, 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 యేసు రక్తమే జయం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా కనికరించండి, కృప చూపించండి నాయనా. నీ కనికరం మాపై ఉంచండి ప్రభా, మీ కనికరం మాపై ఉంచండి ప్రభా తండ్రి. అయ్యా ప్రతి బిడ్డ ఈ స్థలంలో ఎంతమంది రోగులైతే ఉన్నారో ప్రభా తండ్రి, ఎంతమంది కన్నీళ్ళతో నాయన నీ సన్నిధికి చేరిరో ప్రభా తండ్రి, ఎంతమంది ఏ దుఃఖంతో నాయన ప్రభా నీ సన్నిధిలో చేరిరో ప్రభా, వారికి విడుదల కలగచేయండి ప్రభా తండ్రి. వారికి ఉన్న బంధకాలు తెంచివేయండి ప్రభా తండ్రి. గర్భఫలాలు లేని వారి గర్భాలు తెరవబడును కాక తండ్రి. అయ్యా చీకటిలో వారి చీకటిలో నుంచి విడుదల కలుగును కాక తండ్రి. యేసే ప్రభా తండ్రి, క్యాన్సర్ తో ఉన్న వారికి సంపూర్ణమైన స్వస్థత జరుగును కాక తండ్రి. మాట లేని వారికి మాటలు ఇచ్చును కాక తండ్రి. మగవారు మాట్లాడును కాక తండ్రి. అంగవీరులు గంతులు వేయును కాక తండ్రి. ప్రతి మాంత్రిక కట్టు తెగిపోను కాక తండ్రి. నిందలు యేసు నామములో లయం చేయబడును కాక తండ్రి. మూడో దినాన ప్రభా తండ్రి అడుగు పెడుతున్న ప్రభా నీ శక్తి నీ ఆత్మ ప్రభా తండ్రి ఒక్కొక్కరిపై యేసు నామములో దించును కాక తండ్రి. ఒక్కొక్కరిపై నీ ఆత్మ ఆవరించబడును కాక తండ్రి. ఒక్కొక్కరిపై యేసు నామములో తండ్రి కృప చూపించబడును గాక తండ్రి. యేసయ్యా, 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 నీకు వందనాలు ప్రభు తండ్రి. మహోన్నతుడా నీకు వందనాలు ప్రభు తండ్రి. మహనీయుడా నీకు వందనాలు తండ్రి. నిత్యుడగు తండ్రి నీకు వందనాలు ప్రభు తండ్రి. స్తుతించాలి అందరూ. ఈ ఫస్ట్ ప్రారంభంలో దేవుడు మహిమకరంగా జరిగించాలా, మన ప్రార్థనలు మహిమకరంగా జరిగించాలా. దేవానికి స్తోత్రమయ్యా, మహిమగల తండ్రి నీకు స్తోత్రమయ్యా, మహోన్నతుడా నీకు స్తోత్రమయ్యా, మహనీయుడా నీకు స్తోత్రమయ్యా. స్తుతి, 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 స్తుతి. గట్టిగా అందరూ స్తుతించాలి, గట్టిగా నీ నోరు తెరవాలి గట్టిగా. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. కనికరించండి నాయన, కనికరించండి ప్రభు, కాపాడండి ప్రభు తండ్రి. ఒక్కొక్కరిని నీ రక్తం చేత ముద్రించండి నాయన, ఒక్కొక్కరిని నీ రక్తం చేత హీల్ చేయండి నాయన. ఏ బిడ్డ అయితే ఏ అవసరతలో ప్రభు తండ్రి, లిటరల్లీ నీ మహిమను చూడాలి ప్రభు తండ్రి. ఈ స్థలంలోకి వచ్చిన ప్రతి బిడ్డకు స్వస్థత కలగజేస్తున్నట్టుగా ప్రభు తండ్రి నీవే ముట్టండి ప్రభు తండ్రి. వెనుకున్న వాళ్ళందరూ ప్రార్థన చేయాలి. అక్కడ ఉన్న వాళ్ళు యేసు నామములో తండ్రి మీరు స్తుతించాలి. అక్కడ ఉన్న వాళ్ళందరూ స్తుతించాలి. మీరు ఏదో నిలబడి ఉండడం కాదు కానీ స్తుతించాలి గట్టిగా. స్తోత్రం, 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 స్తోత్రం. కనికరించి కృప చూపించండి, విడుదల కలుగచేయండి. యేసు క్రీస్తు రక్తంలో నాయన ముద్రించి నాయన మా ప్రార్థన అవసరతలంతా ఈ ప్రభు తండ్రి నెరవేర్చిన విధానాన్ని బట్టి ప్రభు తండ్రి, ఈ సన్నిధంతా ఈ ప్రభు తండ్రి నీ మహిమ చేత ప్రభా ఎలాంటి చీకటి ఆవరిస్తుందో ప్రభు తండ్రి, ఏ మాంత్రికుడైతే మందిరంలో నుంచి వెళ్ళిపోయిన ప్రతి బిడ్డ ఈ స్థలానికి వచ్చును కాక తండ్రి ప్రభు తండ్రి. ఏ బిడ్డ అయితే ప్రభు తండ్రి వ్యతిరేకతలతో ఉన్న ప్రభా వారి కాడంతా విరిగిపోవును కాక తండ్రి. ఎవరైతే వ్యతిరేకత ఉన్నారో ప్రభు తండ్రి వారికి సంపూర్ణమైన స్వస్థత జరుగును కాక తండ్రి. నాయనా నడిపించండి నాయన. తండోపతండాల జనము కదిలి రావాలి ప్రభు తండ్రి. తండోపతండాల జనము కదిలి వచ్చును గాక, వచ్చును గాక, వచ్చును గాక. తండోపతండము జనము కదిలి వచ్చును గాక. అనేక ఆత్మలు వచ్చును గాక, అనేక ఆత్మలు వచ్చును గాక, అనేక ఆత్మలు వచ్చును గాక. తండోపతండాల జనము కదిలి వచ్చును గాక. అనేక ఆత్మలు ఈ స్థలంలో అడుగుపెట్టును గాక. త్రాగుబోతులు మారును గాక, వ్యభిచారులు మారును గాక, అబద్ధికులు మారును గాక, మూగవారు మాట్లాడును గాక, కుంటివారు నడుచును గాక, గుడ్డివారు చూచును గాక. యేసునామములో అనేక మంది విడుదల పొందుకొనును గాక. ఒక్కొక్కరిపై నీ ఆత్మ దిగును గాక. ఒక్కొక్కరిపై నీ విడుదల.